మౌలిక వసతుల కల్పనలో ప్రజలకు అందించాల్సిన సేవల్లో తీవ్ర నిర్లక్ష్యం జరుగుతుందని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామ్ భూపాల్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలో ఎన్జీఓ హోంలో అన్ని రాజకీయ పార్టీల సమన్వయ కమిటీ సమావేశాన్ని రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా అభివృద్ధి సాధించేందుకు చేపట్టాల్సిన అంశాల గురించి ప్రధానంగా చర్చించడం జరిగిందని ఆయన వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా ఎప్పుడు ఏ భూమి కబ్జా అవుతుందో, ఏ ఇల్లు కబ్జా అవుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొందని, దీనిపై ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసేందుకు అన్ని రాజకీయ పార్టీలతో సమన్వయం జరిపి ప్రజలకు భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వ నేతలు తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అదేవిధంగా పాఠశాలకు పంపాలంటేనే తల్లిదండ్రులు భయపడే పరిస్థితి నెలకొందని, గంజాయి విచ్చలవిడిగా వాడకం, రవాణా సాగుతోందని, దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉందని తెలియజేశారు. ప్రభుత్వాల్లోని పెద్దలు టవర్ క్లాక్ వద్ద పెద్ద ఎత్తున గంజాయి కట్టడానికి చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు.
కిలోమీటర్ ముప్పై మీటర్ల దూరం నుంచి వెళ్తుంది. అంటే బ్లాస్టింగ్ డెఫినెట్గా జరుగుతుంది. కానీ బ్లాస్టింగ్ జరగడానికి కూడా దాని బిలేటెడ్ సంక్రాంతికి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ పండుగలకు వెళ్ళి వెనక్కి వచ్చారు. మొట్టమొదటి I think మనం ఫస్ట్ టైం కలుస్తున్నాం ఈ సంవత్సరంలో. నేను ఒక రెండు నెలల క్రితం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీ అందరికీ చెప్పాను, ఇక మీదట నా లైఫ్ లాంగ్ పర్యావరణం గురించి, హ్యూమన్ రైట్స్ గురించి పనిచేస్తానని. అందులో భాగంగానే నేను ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. నేను ఈ పర్యావరణం మీద, అలాగే పర్యావరణ ప్రధాన కార్యదర్శి అని పేరు పెట్టాను కదా, పర్యావరణం మీద ముందుకెళ్దాం, అలాగే మన నుడి మన నది కార్యక్రమాన్ని కాస్త వేగవంతంగా ముందుకు తీసుకెళ్దాం. ముందు తొలి దశలో తెలుగు రాష్ట్రాలు, తర్వాత ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఆ తర్వాత అన్ని దేశాలు. మన నుడి మన నది అంటే భాషలను రక్షించుకోవడం, నీటిని రక్షించుకోవడం, జల సంరక్షణ, ఈ రెండు కార్యక్రమాలుగా తీసుకున్నాం. ఇది పార్టీలకు అతీతంగా చేద్దాం ఉద్దేశంతో నేను మోరార్లెస్ పార్టీలకు అతీతంగానే ఉంటాను. ఎప్పుడు పార్టీలో ఉన్నా పార్టీ పరంగా కూడా ఎక్కువ మాట్లాడతాను. కాబట్టి నుంచి రాజేంద్ర సింగ్ గారు మేమందరం వచ్చి యుద్ధం చేయడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ రావడం జరిగింది. అక్కడ ఉన్న డంప్ యార్డ్ని అక్కడి నుంచి తొలగిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. డంప్ యార్డ్ అక్కడే కంటిన్యూ అవుతుంది. డంప్ యార్డ్ నుంచి వస్తున్న మురుగునీరు కూడా ముడిసెల వల్ల కలుస్తుంది. ఆ పైన ఉన్న విలేజెస్ నుంచి వెంకటాపురం, మిగతా ప్రాంత కృష్ణానగర్ కాలనీ అన్నిటి నుంచి కూడా, జైలు నుంచి కూడా వచ్చిన నీరంతా కూడా అక్కడ ముడిసెల వల్ల కలుస్తుంది. సో అది అది చర్యలు తీసుకోవాలి. దాన్ని శుద్ధి చేసిన నీరే ముడిసెల వల్ల కలిసేటట్టు ఉండాలి. ఇంకోటి, జీవీఎంసీ మధ్యనే కొత్తగా డెబ్బై గ్రామాల్లో వంద గ్రామాల్లో విలీనం చేసుకుంటున్నాం, పరిధి పెంచేస్తున్నాం. జీవీఎంసీ జీవీఎంసీ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం అయిపోయింది. పరిధులు పెంచుకుంటూ పోవడం, గ్రామాల తాలూకు హక్కుల్ని హరించడం. జీవీఎంసీకి ఏమంటే ఒక చట్టంలో ఒక ఒక ఇది ఉంది. ఎందుకంటే పరిధి కావాలంటే పెంచుకోవచ్చు, రాష్ట్ర అంటే నగరపాలికలు కానీ మున్సిపాలిటీలు కానీ పరిధిని పెంచవచ్చు. కానీ ఎప్పుడు పెంచాలి? ఉన్న వాళ్ళకి మంచి నీరు మంచి గాలి ఇస్తే అప్పుడు మీరు పెంచవచ్చు. మీరు ఉన్న వాళ్ళకి నీళ్లు లేదు, గాలి లేదు, డ్రైనేజ్ లేదు. ఇప్పుడు అరవై శాతం అన్ట్రీటెడ్ సూవేజ్ వెళ్తుంది ఇప్పటికీ.
మీరు పోయి ఇంకా ఇంకొక నాలుగు గ్రామాలు పది గ్రామాలు తీసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకండి, ఆపేయండి. నేను దీనికి వ్యతిరేకం. ఎందుకంటే కొత్తగా మండలాలు విలీనం చేసుకుంటాం, గ్రామాలు విలీనం చేసుకుంటాం అంటే ఆ గ్రామాలు ఇప్పుడు చక్కగా ఉన్నారు. అది విలీనం చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఆ గ్రామాలకు ఉన్న హక్కుల్ని హరించి ఇక్కడ ఇప్పుడు రాజకీయ నాయకుల చేతిలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి అది ప్రజలు ఇష్టపడితే గ్రామాలు విలీనం చేసుకోండి. అందుకనే ప్రజాభిప్రాయ సేకరణ జరగకుండా ఇష్టం వచ్చినట్టుగా బోర్డు రూమ్లో కూర్చొని ఈ గ్రామాలు కలిపేస్తాం, ఆ గ్రామాలు కలిపేస్తాం, ఇండస్ట్రీకి అంతటికి ల్యాండ్ అంతా తీసి ఇండస్ట్రీస్కి ఇచ్చేస్తాం అంటే ఇండస్ట్రీ కావాలి, ఏ ఇండస్ట్రీకి ఎంత ఇవ్వాలన్నది కూడా నిర్ధారణ చేయాలి. అంతేగాని ఏడు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పద్నాలుగు వందల ఎకరాలు విజయనగరంలో స్థలం ఇస్తానన్న కూడా కరెక్ట్ కాదు. కాబట్టి అదొకటి చూడాలి. సముద్రం కిందనున్న నాచుమొక్కలు లాంటి ప్లాంట్ అంటాం, అవి కంప్లీట్గా ధ్వంసం అయిపోయినాయి. ధ్వంసం అయిపోవడం వల్ల భూమి మీద నుంచి వెళ్ళే గాలి అది కార్బన్ అక్కడ తగ్గి కార్బన్ సముద్రం పీల్చుకొని మంచి గాలి మనకి ఇవ్వాలి. అది అది పీల్చుకునే శక్తి కోల్పోవడం వల్ల కలుషితమైన గాలి మళ్ళీ వెనక్కి వస్తుంది బీచ్ నుంచి, బీచ్ నుంచి కూడా. కాబట్టి ఇది ఒక ఇంపార్టెంట్. అలాగే ప్రతిరోజు కొన్ని మిలియన్ లీటర్లు ఫార్మా వ్యర్థాలు కానీ మన వ్యర్థాలు కానీ ఇవన్నీ కూడా సముద్రంలో కలుస్తున్నాయి. అంటే దీనికి ఏంటంటే మరైన్ అవుట్ఫాల్ అంటారు పేరు. ఒక పైపులు పెట్టి గొట్టాలు పెట్టి సముద్రంలో నీరు వదిలేదాన్ని మరైన్ అవుట్ఫాల్ అంటారు. అది శ్రీకాకుళంలో శ్రేయాస్ దగ్గర నుంచి ఇక్కడ దివీస్ల కింద ఉన్న అంటే కొత్తపల్లిలో ఉన్న అరవిందో వరకు మొత్తం అన్ని రకాల వ్యర్థాలు వెళ్తున్నాయి. అందులో మొత్తం అన్ని కలిపితే ఎనభై ఎనిమిది ఎమ్మెల్యే అనుకుంటే కాకినాడలో ఉన్న రెండు అరవిందోది నెక్స్ట్ కాకినాడ సెజ్ కలిపి రెండు వంద మూడు వందల అరవై ఐదు ఎమ్మెల్యే మూడు వందల అరవై ఐదు మిలియన్ లీటర్లు ప్రతిరోజు. అందులో రెండు వందల ముప్పై మిలియన్ లీటర్లు ఉప్పు నీరు అంటే బ్రెయిన్ రిజెక్ట్ అంటారు, అంటే డీసాలినేషన్ చేసిన వాటర్. అది వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అక్కడ సముద్రంలో నీటి ఉప్పు పెరిగిపోయి ఉప్పు శాతం పెరిగిపోయి అక్కడ చేపల ఉత్పత్తి తగ్గిపోతుంది. ఇది ఎక్కడ జరుగుతుందంటే కాకినాడలో జరుగుతుంది. ఒక పద్ధతి ప్రకారంగా పథకం ప్రకారంగా ఏదో ఫారినర్స్ వచ్చి ఇక్కడ డిస్ట్రాయ్ చేస్తున్నట్టు మన మత్స్య సంపదను మనం నాశనం చేసుకుంటాం. దీని గురించి చర్చ ఎక్కడ జరగడంలా. చర్చ ఏంటంటే నేను చేస్తే తప్పు, నువ్వు చేస్తే రైట్, అతను నువ్వు చేస్తే రైట్, నేను చేస్తే తప్పు, ఇలాగే జరుగుతుంది. మరి పాలకులు మారుతున్నారు, ఎవరు వచ్చినా సరే ఆ పరిశ్రమలు మారడంలా, పరిశ్రమల నుంచి వచ్చిన వ్యర్థాలు కాలుష్యం తగ్గడంలా. ఏమనంటే కాలుష్య నియంత్రణ మండలికి పర్మనెంట్ స్టాఫ్ లేరు. పర్మనెంట్ స్టాఫ్ లేకుండా ఈ స్టాఫ్ ఎవరైతే అవుట్ సోర్సింగ్ చేస్తున్నారో ఈ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి మనం ప్రభుత్వం ముప్పై వేలు ఇస్తే కాంట్రాక్టర్ మూడు లక్షలు ఇస్తారు. సో మూడు లక్షలు ఇచ్చిన వాడు పనిచేసి అన్ని క్లీన్ సర్టిఫికెట్లు ఇచ్చేస్తున్నారు ప్రతి ఇండస్ట్రీ. ప్రతి ఇండస్ట్రీ క్లీన్గా ఉంటే ఏక్యూఐ త్రీ ఫిఫ్టీ ఎందుకు వచ్చింది? ఇక్కడేం పంటల వ్యర్థాలు తగలబట్టడం లేదు ఢిల్లీ హర్యానా లాగా.
ఎందుకు ఆ ఏక్యూఐ పెరిగింది? దీని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి. కాలుష్య నియంత్రణ మండలి ప్రధాన ముద్దాయి నాకు తెలుసు. ఎందుకంటే కాలుష్య నియంత్రణ మండలి గట్టిగా ఉంటే జీవీఎంసీ కూడా పనిచేశారు. ఎందుకంటే కాలుష్య నియంత్రణ మండలి కూడా నేను ఇందులో ముద్దాయిగా పెట్టాను. అది కూడా కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇప్పటికీ ఆ కేసు అలా నడుస్తుంది. బహుశా కొలిక్కి వస్తుందని అనుకుంటున్నాను నేను. మీ ద్వారా జడ్జి గారిని కూడా, ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, నా సొంత ఆస్తి తగాదా కాదు, ప్రజల గురించి చేసిన లిటిగేషన్ కాబట్టి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ కేసు త్వరితగతిని డిస్పోజ్ చేయండి. మీరు ఏమను